తెచ్చుకున్న వాళ్ళు అక్షతలు లేదా పుష్పాలు చేతులు పట్టుకోండి. హారతి చేసిన వాళ్ళు అక్షతలు లేకపోతే పుష్పాలు, పుష్పాలు లేకపోతే అక్షతలు చేతులు పట్టుకొని ఉండండి. ఓం యశ్ఛందసామృతభో విశ్వరూపః ఛందోభ్యోధ్యమృదా సంబభూవ సమేంద్రో మేధయా స్పృణోతు అమృతస్య దేవధారణాభూయాగం శరీరం మే విదర్శనం జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్వం బ్రహ్మణః కోశోऽसि మేధయా పశుతः శుభం మే గోపాయ ఆవహంతి విదన్వానా మేధావీర్హమానాన ఆగాద్విశ్వాచీ భద్రాసుపస్వబానా త్వయా దుష్టానగమానా దురుక్తాన్ బృహద్రలేనవజే శూరాः త్వయా దుష్టశ్చిత్రం విందతే బృహభానాద్రవిమానమేధే త్వయా దుష్టర్హిర్ఫలదే త్వయా బ్రహ్మాగతశ్రీ ఋతత్వయా త్వయా దుష్టశ్చిత్రం విందవే వహదానాబృహస్పత్యవిమానమేధే మేధాం ఇంద్రాలరాజ మేధాం దేవీ సరస్వతి మేధాం మే అశ్వినావధారాధత్తాం పుష్కరస్య అప్సరాహిళా మేధా గంధర్వేహిళన్మనః దైవీం మేధావరస్వరీధామాం మేధా సురభిర్గృహావిస్వాహ ఆమాం మేధావిరభిర్ విశ్వరూపా హిరణ్యవర్ణా జగలీజగన్యా ఊర్జస్వదేవయస్వదే బృందమానాధామాం మేధా సుప్రతీకావిహంతాం మయి మేధాం మయి ప్రజాం మయి యజ్ఞస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి ఇంద్ర ఇంద్ర ఇంద్రధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్య భారో దధాతు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. హంస హంసే యో బ్రూయాత్ హంసో నామ సమాగమః. ఏం జ్ఞాతవిధిం కృత్వా తతః సంభువనాలభే ఇంద్రాదీన్ దిక్షువిన్యస్య.
అయిపోయింది, ఇంకా అయిపోయింది.
తీసేసేయండి. మూడు అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకోండి. పుష్పాలు ఉంటే ఒక పుష్పం తీసుకోండి. పుష్పం లేకపోతే అక్షతలు సరిపోతాయి. అక్షతలు తీసుకొని అక్షతలు పుష్పాలు ఎడమ చేతిలోకి వేసుకోండి. నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మీకు అక్షతలు ఇచ్చుంటారు. అక్షతలు తీసుకొని, రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి మీ వెనక్కి వేసుకోండి. వెనకున్న వాళ్ళ మీద పడకుండా వేయండి. ఉత్తిష్టంతో ఏ దేవధారకాः ఏ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేతు. వాసన చూసి వెనక్కి వేసేసుకోండి. బ్రహ్మకర్మ సమారభేతు. దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఆడవాళ్ళు నమస్కారం చేసుకోండి. మగవాళ్ళు ఈ మూడు వేళ్లతో ముక్కు పెట్టుకొని ఎడమ రంధ్రంతో గాలి పీలుస్తూ, ఎడమ రంధ్రంతో గాలి పీలుస్తూ కుడి రంధ్రంతో గాలి వదులుతూ ఉండండి. అలాగా 3 సార్లు చేయండి. ఆడవాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. నమస్కారం చేసుకోండి చాలు. ఓం భూః ఓం భువః ఓం శువః.